Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మినప జంతికలు. పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా జంతికలు అనగానే. సో వాళ్ళకి కడుపు నొప్పి రాకుండా అలాగే చాలా హెల్తీగా ఈ మినప జంతికలు చేశాను. అలాగే పేషెంట్స్ కానీ బాలింతలు కానీ అందరూ తినే విధంగా ఈ జంతికల్ని సింపుల్గా తయారు చేసుకోవచ్చు. గుల్ల గుల్లగా ఉన్న ఈ జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా వీడియోని కంటిన్యూ చేశాను. ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ ఒక కప్పు కుక్కర్లో వేసుకొని 2 కప్పులు వాటర్ని యాడ్ చేసి కందిపప్పుని ఉడికించినట్టు ఉడికించి దాన్ని గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా ఫ్రై చేసి పౌడర్లా చేసుకోవాలి. ఇది కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఎవరైనా పేషెంట్స్ ఉంటే కనుక ఈ పప్పును అనేది స్కిప్ చేసేయచ్చు అనమాట. నార్మల్గా మినపప్పుతోనే సింపుల్గా చేసుకోవచ్చు. మంచిగా ఫ్రై చేయడం వల్ల పౌడర్ అనేది మనకి స్మెల్ కానీ గుల్ల గుల్లగా రావడానికి కానీ చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసిన పౌడర్ని చక్కగా జల్లించి పెట్టుకోవాలి. అదే ఇలా పిండితో చేసుకోకూడదు, రుబ్బుతో చేసుకోవాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో రుబ్బు చేసుకొని ఇందులోన యాడ్ చేసుకోవచ్చు. ఏది చేసినా కూడా ఒక కప్పు మినపగుళ్ళకి దగ్గర 3 నుంచి 4 కప్పుల వరకు వరిపిండి అయితే పడుతుంది. సో ఈ విధంగా వరిపిండిని కూడా జల్లించి రెడీగా పెట్టుకోవాలి. ఓన్లీ నార్మల్గా ఈ మినప్పిండి అలాగే వరిపిండి వాముతో కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇందులోనే నువ్వులు స్కిప్ చేసేయచ్చు పేషెంట్స్ అయితే. ఇంక ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే పచ్చిమిర్చి, వాము, అల్లం మిక్సీ జార్లో వేసుకొని చక్కగా గ్రైండ్ చేసి ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. ఇందులోనే ఒక పావు కప్పు వరకు బటర్ని కానీ ఆయిల్ని కానీ మరిగించి ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా జంతికల పిండిని స్మూత్గా కలుపుకోవాలి. గట్టి గట్టిగా కలిపేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా కలిపి పెట్టుకుంటే మనకి చాలా గుల్ల గుల్లగా జంతికలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం వేసే జంతికల గొట్టంకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఆ జంతికల గొట్టంలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో మంచి టిప్ ఏంటంటే ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాని మీద చక్కగా మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో ఈ జంతికని వేసుకొని చక్కగా మంచిగా మరిగిన ఆయిల్లో ఈ పేపర్ మీద తీసేసి వేసేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా ఈ విధంగా జంతికలు చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసాము అంటే ఆయిల్ అనేది ఎక్కువ లాగేస్తుంది. హై ఫ్లేమ్లో చేస్తే త్వరగా మాడిపోయి మధ్యలో మెత్తగా ఉంటాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చక్కగా అయిపోతాయి. ఇలా కలర్ కావాలి అనుకుంటే కలర్లో తీసేకండి, ఎందుకంటే మెత్తగా ఉండిపోతాయి. మంచి కలర్ వచ్చి ఆయిల్ అంతా ఆగిపోయినప్పుడు తీస్తే కరకరలాడే ఈ గుల్ల జంతికలు అనేవి రెడీ అయిపోతాయి అనమాట. ఇంకా మంచి ప్రాక్టీస్గా ఎవరైనా సరే ఇలా డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు. ఏ విధంగా మనం జంతికలు చేసినా కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. సో సింపుల్గా ఇలా కూడా తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా అంతే సేమ్ ప్రాసెస్లో వేసేసాను కదా, మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా తీసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇంకొక మంచి టిప్ ఏంటంటే, ఇప్పుడు నేను తీస్తున్నాను కదా చిల్లులు గరిట, ఆ గరిట మీద కూడా ఈ విధంగా మనకి నచ్చిన షేప్లో జంతికలు వేసి, ఇదైతే ఇంకా వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు. ఈ విధంగా వేసుకుంటే మనకి చేయికి తగలకుండా అంటకుండా అసలు హ్యాపీగా వేసేయచ్చు అనమాట. సో ఇదే సింపుల్ మెథడ్తో నేనైతే జంతికలు ప్రిపేర్ చేసేస్తాను. ఎంతో tasty గా అలాగే గుల్ల గుల్లగా వచ్చిన జంతికల్ని తయారు చేసి చూపించాను కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.